రంగారెడ్డి జిల్లా పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ నాలుగవ వార్డ్ శాంతినగర్ కాలనీలో మాజీ కౌన్సిలర్ వడ్డేపల్లి విద్యావతి విజయేందర్ రెడ్డికి ఐదు సంవత్సరాల పదవీకాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఆత్మీయ అభినందన సభను ఏర్పాటు చేశారు. మరియు బాణాసంచా కాలుస్తూ విద్యావతి విజయేందర్ రెడ్డి దంపతులకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి శాంతినగర్ కాలనీ ప్రెసిడెంట్ శామ్యూల్, లెప్రసీ రాష్ట్ర అధ్యక్షుడు రమేష్, మల్కన్న వెంకట్, మల్లేష్ మరియు భారీ సంఖ్యలో కాలనీ ప్రజలు హాజరయ్యారు. ఈ సందర్భంగా శాంతినగర్ కాలనీ ప్రెసిడెంట్ శామ్యూల్ తదితరులు మాట్లాడుతూ, మాజీ కౌన్సిలర్ విద్యావతి విజయేందర్ రెడ్డి దంపతులు తమ కాలనీలో ఎంతో అనుబంధం ఏర్పడిందని, ఏ సదుపాయాలు లేని తమ కాలనీకి అన్ని వసతులు కల్పిస్తూ ఎల్లవేళలా తమ కాలనీ ప్రజల సంక్షేమం కోసం పాటుపడిన గొప్ప నాయకురాలు, నాయకుడని, ముందు ముందు గొప్ప పదవులు అలంకరించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. మాజీ కౌన్సిలర్ విద్యావతి విజయేందర్ రెడ్డి దంపతులు మాట్లాడుతూ, శాంతినగర్ అంటేనే తమకు ఒక ప్రత్యేకమైన అనుబంధమని, ఇక్కడ ఉన్న వాళ్ళంతా తమ కుటుంబ సభ్యులే అన్నట్లుగా తాము ఎల్లవేళలా భావిస్తామని, పదవులు ఉన్నా లేకున్నా తమతో కలిసి మెలిసే ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని తెలిపారు.
Okay okay okay.
అన్నగారికి శాలువతో సన్మానించాల్సిందిగా మనం.
ఏ చోటు.
మన కుటుంబ సభ్యులాగా ఇక్కడ కూర్చొని మాట్లాడడము, మనందరితో ప్రతి దానికి పెళ్ళిళ్ళకు కానివ్వండి, మీరు ఏదైనా విల్లు పిలిచినప్పుడు అన్న ఎంత పని ఉన్నప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి మనతో కలిసిపోవడం జరిగింది. ఇక్కడ మన కాలనీలో చాలా మందికి అనుకున్నప్పుడు మరి వారు సొంతగా ఆర్థిక సాయం చేయడం జరిగింది పెళ్ళిళ్ళకు వాటికి. అంతేకాకుండా ఎవరు ఏది కట్టుకున్నా కూడా ఎవరి దగ్గర ఏది ఆశించకుండా మరి అందరికీ పర్మిషన్ విషయంలో కానీ ఏ విషయంలో మంచిగా సహకరించి చక్కగా పరిపాలన నిర్వర్తించినారు. ఇంకా ఇదే ఒక్క కాలు కాకుండా ఉన్న పదమూడు మరి అక్కగారికి అన్నగారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా భవిష్యత్తులో మంచి పదవులు వారిని వారు ఆ యొక్క పదవులు ఆర్జించి వారిలో ఉండే చక్కటి సమన్వయంతో ముందుకు ఎదగాలని, ఒక్కొక్క మెట్టుగా ఒక మంచి స్థానానికి ఎదగాలని కోరుకుంటూ ఈ సమయం ఇచ్చిన రమేష్ గారికి అదేవిధంగా మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
మరి మన కాలనీలో కూడా మంచి డెవలప్మెంట్ గురించి కూడా తోడ్పడినట్టు పనుల గురించి. విజేందర్ రెడ్డి గారి నాయకత్వం, విజేందర్ రెడ్డి గారి నాయకత్వం. అన్నగారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మీయ సమ్మేళన సభకి ఈరోజు శాంతినగర్ కాలనీ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఆత్మీయ సమ్మేళన సభ ఏర్పాటు చేసిన శాంతినగర్ కాలనీ కుటుంబ సభ్యులకి, అలాగే ఈ సభకు విచ్చేసినటువంటి పీటీఆర్ కాలనీ కుటుంబ సభ్యులకి, అలాగే సంతోష్ నగర్ కాలనీ కుటుంబ సభ్యులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాలుగో వార్డు కౌన్సిలర్ గా గెలిచి ఐదు సంవత్సర ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నానంటే దానికి కారణం నాలుగో వార్డు ఓటర్ ఓటర్ మహాశయులందరూ కూడా నాకు ఈ చక్కని అవకాశం కల్పించినందుకు ఈ సందర్భంగా వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా నాలుగో వార్డు అనేది మన మున్సిపాలిటీలోనే పెద్ద వార్డు. ఎందుకంటే మన మన వార్డులో పదిహేడు కాలనీలు ఉన్నాయి. అందులో కూడా మన శాంతినగర్ కాలనీ అంటే నాకు ఎలక్షన్ కి ముందు అసలు కాలనీతో ఎలాంటి సంబంధం లేదు, నాకు అసలు ఎవరు కూడా తెలియదు. ఎలక్షన్ లో నేను ప్రచారంలో ఒకసారి దిగిన తర్వాత నాకు ఇప్పుడు ఫైనల్ గా ఒక కాలనీతో ఎలాంటి ఎలాంటి అనుబంధం ఏర్పడిందంటే ఒక కుటుంబం, నాకు కూడా నాకంటూ ఒక కుటుంబం ఉంది. ఇక్కడికి రాగానే ఇక్కడికి రాగానే ఒక హ్యాపీ ఫీల్ కలుగుతుంది. ఇక్కడికి రాగానే ఫైనల్ గా నాకు మీరందరు కూడా కుటుంబ సభ్యుల్లాగా నాకు మీరందరూ కూడా ఈ రోజు ఈ రోజు ఇంతకు ముందు కూడా చెప్పాలనుకున్నాను, కానీ ఫైనల్ గా ఒక రోజు వస్తుంది ఈ రోజు కోసం అనేసి చెప్పలేదు. ఇప్పుడు ఇంతకు ముందు ఎప్పుడు కూడా నాకంటూ ఒక కుటుంబం ఇక్కడ ఉందని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మన శాంతినగర్ కాలనీలో మీకు ఇచ్చిన హామీల్లో భాగంగా అన్ని అన్ని యొక్క సమస్యలు కూడా పరిష్కరించడం జరిగింది. ఇందాక రహమతుల్లా అంకుల్ గారు చెప్పినట్టు మీకు ఎలక్షన్ లో భాగంగా హామీల్లో భాగంగా మీకు అప్పుడు చెప్పడం జరిగింది మసీద్ ఏర్పాటు చేస్తామని. కానీ దానికి సంబంధించింది ఏంటంటే మసీద్ కోసం మనం ఎంఆర్ఓ గారికి వర్క్ ప్రపోజల్ లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ ఎంఆర్ఓ గారు చేంజ్ అయ్యారు. మరొకసారి కూడా మీరు మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి మరి కొత్త ఎంఆర్ఓ గారు వచ్చారు, వారికి కూడా లెటర్ ఇవ్వబోతున్నాను. కానీ అది కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ రోజు శాంతినగర్ కాలనీలో సమ్మేళన సభ ఇంత గ్రాండ్ గా ఇంత సక్సెస్ఫుల్ గా ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి, దీనికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇక ముందు కూడా ఇంతకు ముందు కూడా శాంతినగర్ కాలనీలో ఏ విధమైన కుటుంబ సభ్యులతో మంచి విషయాల్లో గాను చెడు విషయాల్లో గాను ఇక ముందు కూడా ఇలానే ఉంటానని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి చక్కటి అవకాశం కల్పించిన మా కాలనీ కుటుంబ సభ్యులకి, అలాగే విపిఆర్ కాలనీ కుటుంబ సభ్యులకి, సంతోష్ నగర్ కాలనీ కుటుంబ సభ్యులకి కూడా ఇలాంటి ఏ విధమైన సహాయ సహకారాలైనా ఎల్లవేళ అంది అందిస్తానని, పదవిలో ఉన్నా లేకపోయినా కూడా సహాయ సహకారాలు ఎల్లవేళ అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
శాంతినగర్ ఆత్మీయ సమ్మేళనానికి రావడం జరిగింది. అదేవిధంగా ముందుగా మా శాంతినగర్ కుటుంబ సభ్యులకు, ఇక్కడ కూర్చున్న మహిళలు కానీ, అదే ఇక్కడ ఉన్న ఇక్కడ యువకులకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. శాంతినగర్ అంటే గతం ఎలక్షన్ లో కూడా ఐదు సంవత్సరాల కింద మా మన వార్డులో నాలుగు కాలనీలు ఉండే. అలా శాంతినగర్ ఒక colony, Sainagar colony, bank colony, Sainagar two, నాలుగు కాలనీలే ఉండే మన వాళ్ళ. దాదాపు ఇప్పుడు పదిహేను కాలనీలు అయినాయి. ఏ కాలనీలు ఏమైనా కానీ సంతోష్ నగర్ మన సాయి గెలవడం కూడా కారణం కీలక ఈ కాలనీ నుంచే నేను గెలవడం కూడా జరిగింది. నాకు దాదాపు ఈడ కూడా గతంలో కూడా డెబ్బై శాతం ఓట్లు కూడా రావడం జరిగింది. నేను పదవిలో ఉన్నా లేకున్నా ఈ కాలనీ నేను మర్చిపోయే ప్రసక్తి లేదు. ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఏదున్నా మేము ఎల్లవేళ కూడా ఈ కాలనీకి అండగా ఉంటాము. మా వంతు సాయం ఎప్పుడు ఏది వచ్చినా చేస్తూనే ఉంటాము. ఎప్పటికి కూడా మర్చిపోయేదైతే ఏమీ లేదు. మాకు సహకరించినప్పుడు మేము కూడా ఎల్లవేళ ఈ కాలనీకి సహకరిస్తాం. అదేవిధంగా అభివృద్ధి విషయానికి వచ్చేప్పుడు కాలేదు చేయలేదు అని కొందరు అంటున్నారట. ఆ దేవునికి తెలుసు, ఈ కాలనీ మీకు తెలుసు, నేను ఏం చేసినో ఏం చేయలో దాని గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. సరే, ఏదేం చేసినా ఈ కాలనీకి ఏం చేయాలో అంతవరకు శక్తి మేరకు నేను చేసిన ఎయిటీ పర్సెంట్ అయితే చేసినా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. సరే, ఇంకా ఉన్నా కూడా ఇప్పుడు మన రహమతుల్లా గారు చెప్పినట్టు మసీద్ విషయంలో కూడా మేము ఎంఆర్ఓ కూడా రెండు సార్లు లెటర్ పెట్టాను. కాకపోతే ఎందుకంటే అక్కడ మన ప్లేస్ అనేది అలాట్మెంట్ ఇంకా కాలేదు. ఎందుకంటే అది అలాట్మెంట్ కావాలంటే కూడా చాలా టైం పడుతుంది.